హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్జున్ రావుని. ఈరోజు ఈ వీడియోలో తమలపాకు చెట్టు పెంచడం గురించి, అలాగే తమలపాకుల వల్ల ప్రయోజనం తెలుసుకుందాం. ఈ తమలపాకు చెట్టును చూసారా? ఇది మా ఇంట్లో పెంచుతున్నాం. ఎంత చక్కగా పెరుగుతుందో చూడండి. రోజు ఒక తమలపాకు తింటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టినట్లే. ఇల్లు, పొలాలు, పచ్చిక బయళ్ళు, ఇలా ప్రతి చోట నిత్యం మనం ఎన్నో మొక్కలను చూస్తూ ఉంటాం. వాటిలో ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయని ఆయుర్వేద వైద్యులు వెల్లడిస్తున్నారు. తమలపాకును రోజు పూజాది కార్యక్రమాల్లో విరివిగా ఉపయోగిస్తుంటారు. తమలపాకుల్లో anti oxidants, anti inflammatory, anti microbial, vitamin C, thiamine, niacin, riboflavin, carotene వంటి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. తమలపాకుల్లో కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. జీర్ణ రసాయనాల ఉత్పత్తిని పెంచి ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడానికి తమలపాకు చాలా ఉపయోగపడుతుంది. తమలపాకులు రోజుకొకటి నమలడం వల్ల ఒత్తిడి కూడా తగ్గుతుంది. తమలపాకు చెట్లు పెంచడానికి పెద్దగా ప్రత్యేకమైన స్థలం అంటూ అవసరం లేదు. చిన్న చిన్న కుండీల్లో కానీ, నేను పెట్టినట్టు చిన్న టబ్బులలో కానీ, దేంట్లో అయినా పెట్టి పెంచుకోవచ్చు.